హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ నేను ఒకటి చెప్పుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే నా బాధ అన్నది మీకు చెప్పుకుంటే కొంచెమైనా తీరుతుందని ఫ్రెండ్స్. ఎందుకంటే నా పిల్లల బాధ నా బాధని మీరు అందరూ అర్థం చేసుకుంటున్నారు కాబట్టి, ఒక అక్క లెక్క, ఒక చెల్లె లెక్క, ఒక బిడ్డ లెక్క మీరు అందరు నన్ను చూసుకుంటున్నారు కాబట్టి నా బాధ మీకు చెప్పుకుంటున్నాను ఫ్రెండ్స్. మనమైతే దేవుడు రాసిన రాత ఎలా ఉంటుందో మనకైతే తెలియదు, మధ్యలో ఏ పరిస్థితి వస్తుందో అయితే తెలియదు. ఫస్ట్లో బాగానే ఉంటాము, మధ్యలో ఏమవుతుందో మనకైతే తెలియదు. చాలామంది మా దగ్గర వాళ్ళే, అంటే మా తరపున వాళ్ళే చాలా రకాలుగా బాధ పెట్టారు నన్ను. నువ్వు కుంటిదానివి అది చాలా వాళ్ళు ఇక రకరకాలుగా మాట్లాడారు. మన దగ్గర వాళ్ళని మనం అనుకుంటాం, కానీ మనకి ఏదైనా పరిస్థితి వస్తే వాళ్ళ మాటలతోటి మనకు అర్థమైపోతుంది. అందరి జీవితాల్లో ఏమో కానీ నా జీవితంలో జరిగిందైతే మీకు చెప్పుకుంటున్నాను. మన దూరం వాళ్ళు మన కష్టాన్ని మన బాధని అర్థం చేసుకొని ఓదార్స్తారు, కానీ మన దగ్గర వాళ్ళు ఇంకా ఏలేని చేస్తారు, నవ్వుతారు, ఏడిపిస్తారు. వాళ్ళ మాటలకి మనకు చాలా బాధ అనిపిస్తుంది. ఒక్కొక్కసారి దేవుని నేను అడుగుతా, ఎందుకు తండ్రి ఈ బాధ నాకు, ఎందుకు భూమి మీద ఉంచుతున్నావు, నా పిల్లలను బాధ పెట్టుడు, మా తల్లిదండ్రులను బాధ పెట్టుడు అని. ఒక్కొక్కసారి దేవుడా ఎందుకు నన్ను ఇలా చేసావు, నన్ను ఎందుకు ఉంచుతున్నావు దేవుడా నన్ను అని నేను చాలా రకాలుగా బాధపడ్డాను. చాలామంది ఏమంటారంటే మన దగ్గర వాళ్ళే, తల్లిదండ్రులు ఏం పాపం చేశారో మీరు ఏం పాపం చేశారో అని మాటలతోటి చాలా బాధ పెడతారు. కానీ తెలిసి మనం ఎవరికి అన్యాయం చేయలే, తెలిసి ఎవరిని బాధ అయితే పెట్టలే నా వరకైతే. కానీ వాళ్ళ మాటలతోటి చాలా బాధ అనిపిస్తాయి ఫ్రెండ్స్. మనని దేవుడు పుట్టిస్తాడు కానీ మన తలరాత రాసి మన జీవితాలతోటి ఇలా ఆడుకుంటాడు. కానీ మన జీవితం బాగుంటే బాగుంటుంది, బాగోలేకపోతే ఇగో ఇన్ని ఎదుర్కోవాలి ఫ్రెండ్స్. నా జీవితంలో అయితే నేను అన్ని కష్టాలను ఎదుర్కొని ఎదుర్కొని ఇక్కడ దాకా వచ్చిన. కానీ ఒక తోడంటే దొరికిందంటే మీ అందరే ఫ్రెండ్స్. నాకు నేనున్నా లేకున్నా నా పిల్లలకు మీ సపోర్టు నాకు ఎప్పటికి ఉంటుందని నేను అనుకుంటున్నాను మా పిల్లలకు. ఎందుకంటే మీరే బాంధవులు, మీరే చుట్టాలు, మీరే అక్కలు, మీరే చెల్లెలు, మీరే అమ్మలని నేను అందరినీ అనుకుంటున్నాను. నా బాధని మీరు అందరూ అర్థం చేసుకున్నందుకు మీ అందరికీ నేను జీవితకాలం రుణపడి ఉంటాను. నా ఛానల్కి సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి, నా బాధను అర్థం చేసుకొని ముందుకొచ్చి హెల్ప్ చేసే ప్రతి ఒక్కరికి నేను చాలా రుణపడి ఉంటాను. మా వీడియోలు కొంతమందికి షేర్ చేయండి friends, please friends, please.